అను, ఏను
ఏంటండి?
లంచ్ బాక్స్ ఏది?
అది వంట ఇంకా చేయలేదు.
సర్లే, మధ్యాహ్నం పంపించు.
ఏవండి, బాక్స్ పంపించాలా?
ఏ బయట తినాలా? ఇంట్లోనే ఉంటావు కదా, వంట చేసి పంపించు.
ఏంటండి వచ్చేసారు?
ఏం చేస్తున్నావు?
వంట చేస్తున్నా.
వంట ఏం అవసరం లేదు, నేను బయట తినేస్తానులే. కానీ ఇదిగో స్వీట్స్.
స్వీట్సా? ఎందుకండి?
ఏ నువ్వు చెప్పకపోతే నీ ప్రాబ్లం అర్థం చేసుకోలేనా? ఈ రోజు మొత్తం నీతోనే ఉందాం అనుకున్నా, కానీ ఆఫీస్కి వెళ్ళక తప్పట్లేదు. ఆ? స్వీట్ తినేసి రెస్ట్ తీసుకో.